ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము వాస్తవంగా యథార్థంగా అసందర్భంగా కూడా అసలు భార్యాభర్తల మధ్య చిన్న చిన్నవి గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. అవే చిలికి చిలికి గాలి వానైపోతూ ఉంటాయి, ఎక్కడికో దారితీస్తాయి. వాస్తవంగా తెలియజేస్తున్నా, నా దగ్గరకు వచ్చేటువంటి క్లయింట్స్ని కూడా నేను గమనిస్తూ ఉంటే పెద్ద విషయము పెద్ద టాపిక్ ఓ హట్ అయ్యేంత అయితే ఏముండదు అక్కడ. చాలా చిన్నవి, ఎవరో ఒకళ్ళు కొంచెం తగ్గాలి, నేనే ఎందుకు తగ్గాలి అనుకున్న నాడే గొడవ వస్తాయి. ఎవరో ఒకళ్ళు తగ్గాలి వాస్తవంగా. భార్య ప్రతిసారి ఓ ఏడెనిమిది సార్లు భార్య తగ్గింది అన్నప్పుడు భర్త మరి కనీసం రెండు మూడు సార్లు అయినా కొంచెం ఒకసారి కాకపోతే ఒకసారైనా తను కూడా అవతల వాళ్ళు ఒకళ్ళు మాట్లాడుతుంటే ఒకళ్ళు సైలెంట్ ఉండాలి. మాటకు మాట మాటకు మాట మాటకు మాట వచ్చింది అని అంటే చాలా అసహ్యంగా ఉంటూ ఉంటుంది. ఇంకా కొందరు కుటుంబాల్లో గమనిస్తూ ఉంటే వాళ్ళగా వాళ్ళే తెలియజేసింది, సుమా ఏం లేదమ్మా మేము చక్కగా బాగుండేవాళ్ళం పెళ్ళప్పుడు, అదిగో మా పిన్నిని అవమానించారు, మా అత్తని అవమానించారు, వాళ్ళని అవమానించారు, వాళ్ళందరినీ భోజనాలు రమ్మని పిలిచారు, వీళ్ళని మాత్రం రమ్మని పిలవలేదు, ఇలా అన్నెసెసరీగా అయిపోయింది. వివాహం అయ్యింది, అందరు బాగున్నారు, మీ దాన్ని మీరు కాపురం చేసి పెట్టుకున్నారు, చక్కగా బాగున్నారు, ఎప్పుడో గడిచిపోయింది దాన్ని మళ్ళీ తవ్వుకోవటం ఎందుకు, రిపీట్ చేసుకోవటం ఎందుకు, దాన్నే సాధించడం ఎందుకు? ఇతనెంత పెళ్లి పీటల మీద కూర్చున్నాడో పాపం భార్య ఆ అమ్మాయి కూడా అంతే పెళ్లి పీటల మీద కూర్చుంది కదా. వీడిద్దరూ పెళ్లి పీటల మీద కూర్చున్నప్పుడు అక్కడ ఏం జరిగిందనేది ఎవరికీ తెలియదు. దాన్ని పట్టుకొని వీళ్ళిద్దరూ పోట్లాడుకోవటం అనేది మాత్రం చాలా బాగుండదు, చాలా బాగుండదు నాన్న, అస్సలు బాగుండదు. ఎందుకంటే ప్రాక్టికల్గా జరిగినాయి కాబట్టి చెప్తున్నా. పెళ్లిలో మా అత్తను అవమానించారంటారు, మా బాబాయిని అవమానించారంటారు. ఎవరు ఎవరిని అవమానించారా లేదా, లేదా వాళ్ళే లైట్గా తీసేసుకున్నా పెద్ద గొడవ పెంచుకోకూడదు అని వాళ్ళు సామరస్యమైన అయిన తర్వాత సాధిస్తూ ఉంటారు కొంతమంది దంపతుల మధ్య. ఎవరు ఎవరిని కూడా క్రిటిసైజ్ చేసుకోవద్దు నాన్న, చాలా తప్పు. ఇప్పుడు అక్కడ వాళ్ళ ఆ వాళ్ళ బంధువుని అవమానించారన్నా ఇప్పుడు ఈమె కూడా బంధువులే కదా, వాస్తవంగా చాలా తప్పు. గతం గతః అయిపోయిన వాటి గురించి దయచేసి ఎవ్వరు కూడా మళ్ళీ మళ్ళీ తవ్వుకోకండి. ఎవ్వరు గడిచిపోయిన దాని గురించి తవ్వుకోకండి నాన్న, బాగుండదు అస్సలు. మీకు మనశ్శాంతి అనేది ఉండదు. ఎవరైతే అలా తగుబడుతుంటారో వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. వాళ్ళ వల్ల పిల్లలు డిస్టర్బ్ అయిపోతారు. అంటే ఇది ఎక్కడి నుంచి ఎక్కడికో వెళుతుంది, కుటుంబం మొత్తం కూడా డిస్టర్బ్ అయిపోతుంది నాన్న. దయచేసి ఎవ్వరు కూడా అట్లా మాట మాట అనుకోకండి నాన్న. మీరు ఒకళ్ళు ఎవరైనా కోపం వచ్చిందంటే ఇంకొకళ్ళు కొంచెం తగ్గండి. వాళ్ళ టైం వచ్చినప్పుడు అవతల వాళ్ళు కూడా కాస్త లేచారన్నప్పుడు ఇంకొకళ్ళు యువత వాడు తగ్గండి, అంతే తప్పించి ఇద్దరూ నోట్లో నోరు నోట్లో నోరు ఈ రకంగా బయటపడ్డారంటే ఎప్పటికైనా మీరిద్దరు కలిసి ఉండాల్సిందే. ఈ లోపుగా బయటపడటం ఎందుకు చాలా అసహ్యంగా ఉంటుంది. ఇంట్లో వాడు ఆ పక్కల వాళ్ళు, ఈ పక్క వాళ్ళు, ఈ పక్క వాళ్ళు, ఇంట్లో వర్క్ చేసేవాళ్ళు మేడ్ ఎవరైనా ఉండుంటే వాళ్ళ ముందు కావచ్చు, బాగుండదు, చిన్నతనంగా ఉంటుంది. వాళ్ళు పోయి పది మంది చెప్తారు, వాళ్ళు పోయి పది మంది చెప్తారు, దానివల్ల ఒరిగింది ఏమి ఉండదు. వన్స్ జారిన తర్వాత నోరు జారాక తిరిగి తీసుకోలేరు. కాలు జారితే అన్న తీసుకుంటారు కానీ నోరు జారితే తీసుకోలేరు. వాస్తవంగా జరిగింది తెలియజేస్తున్నా. మాకు ఆఫీస్కి అలా చాలా మంది వస్తుంటారు. అమ్మవారి దయ వల్ల ఫ్యామిలీ కౌన్సిలింగ్ అనేది ఇచ్చిన తర్వాత చాలా బాగున్న వాళ్ళు కూడా ఉన్నారు నాన్న. అమ్మవారి వల్ల యథార్థంగా తెలియజేస్తున్నా, ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా చాలా మంది వస్తుంటారు. వాస్తవంగా చెప్తున్నా, జాతకం ఒక్కటే అని కాదు, ఓన్లీ జాతకం అని కాదు, జాతకం కాకుండా ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఇవ్వటం అనేది కూడా జరుగుతుంటుంది. అది తీసుకున్న తర్వాత కూడా కుటుంబాలు సెట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరి తప్పు ఎవరి ఒప్పు అని కాదు. కొంతమంది గృహాల్లో గమనిస్తుంటే భోజనం చేసేటప్పుడు గొడవలు పడుతుంటారు. ఉట్టిగా కారణంగా దంపతులు పిల్లలు నలుగురు కూర్చొని మాట్లా చక్కగా భోజనం చేస్తుంటారు. భోజనం చేసేటప్పుడు మాట్లాడకండి దయచేసి, ఎవరు ఎవరితో మాట్లాడద్దు. మీకు నచ్చింది పదార్థం వేసుకోండి, తినండి, హ్యాపీగా తినండి, చక్కగా వంట పడతాయి. ఏ టాపిక్ ఎవరి టాపిక్ ఎవరి గురించి కూడా మీరు మాట్లాడుకోకండి. ఇప్పటికి నేను చాలాసార్లు చెప్పాను, తూర్పు ముఖంగా తిరిగి కూర్చోండి లేదా ఉత్తర ముఖంగా తిరిగి కూర్చొని భోజనం చేయండి. ఈ టేబుల్ మీల్స్ అనేది వచ్చిన తర్వాతనే అండర్స్టాండింగ్స్ తగ్గినాయి పబ్లిక్. వాస్తవంగా మాకైతే బాగా గుర్తు బాగా గుర్తు అంటే అసలు ఈ మధ్య వరకు కూడా ఇప్పుడేదో మోకాలు నొప్పి వంగట్లేదని పైన కూర్చొని తినటం కానీ, చాలా ఒక ఐదారు సంవత్సరాల క్రితం వరకు కూడా కింద కూర్చొని తినటమే అలవాటు. మొదటి నుంచి కింద కూర్చొని తినటమే అలవాటు. డైనింగ్ టేబుల్ మీద అక్కడే కూర్చొని తింటే అదేదో గొప్ప అని అలా అయితే కాదు నాన్న. ఏదో హెల్త్ సపోర్ట్ చేయలేదంటే అర్థం ఉంది. ఈ డైనింగ్ టేబుల్ మీద ఎవరు ఎటు కూర్చుంటారో తెలియదు, నాలుగు వైపులా కూర్చుంటారు, అది ఏ ఫేసింగ్స్ తెలియవు, ఎలా పడితే అలా కూర్చొని తింటున్నారు. అందుకనే అనారోగ్యం ఏర్పడుతుంది మొదటిది. ఒకరి మధ్య ఒకరికి పడకపోవటం అనేది కూడా అందుకే వస్తుంది. వాస్తవంగా తూర్పు ముఖంగా మన అభిముఖం తూర్పు వైపు ఉండాలి, తిరిగి కూర్చొని తినండి, లేదా ఉత్తరం వైపు తిరిగి కూర్చోండి, ఆరోగ్యపరంగా బాగుంటుంది. ప్రధానంగా అందరికీ ఆరోగ్యం ఇంపార్టెంట్, ఆరోగ్యము మనశ్శాంతి కావాలి. ఇవన్నీ కూడా తూర్పు ఉత్తరాల్లో లభిస్తాయి. మీరు పడమర తిరిగి కూర్చొని, దక్షిణం తిరిగి కూర్చొని, లేదా క్రాస్గా కూర్చొని, ఏ దిక్కు కాకుండా క్రాస్గా కూర్చుంటారు, అది చాలా చాలా తప్పు. ఆ క్రాస్గా కూర్చోటం అనేది ఎక్కడొస్తుంది అంటే రౌండ్ టేబుల్స్ ఉంటాయి, డైనింగ్ టేబుల్సే రౌండ్గా ఉంటాయి, ఇలా స్క్వేర్గా కాకుండా రౌండ్ టేబుల్స్ ఉంటాయి. ఆ రౌండ్ టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడే మీరు ఎటువైపు ఫేసింగ్ అనేది పెట్టకుండా ఎలా పడితే అలా ఇలా రౌండ్గా కూర్చుంటారు, సర్కిల్. అది కరెక్ట్ కాదు. నేను మీకైతే ఒక అమ్మగా క్లియర్గా చెప్తున్నా, అది కరెక్ట్ కాదు. చూస్తే తూర్పు ముఖం తిరిగి కూర్చోండి, లేదా ఉత్తర ముఖం తిరిగి కూర్చోండి, అంతే తప్పించి ఏటంటే అటు కూర్చోద్దు దయచేసి. దానివల్ల అనారోగ్యం ఏర్పడుతుంది, మీకు ఒకరి మధ్య ఒకరికి మనస్పర్ధలు అనేవి ఏర్పడుతుంటాయి. దీనివల్ల ఏమవుతుంది, మనశ్శాంతి కరువైపోతుంది నాన్న. మనందరికి కావాల్సింది మనశ్శాంతి, చక్కని ఆరోగ్యం కావాలి మనందరికీ కూడా. భగవంతుడి వల్ల మంచి ఆరోగ్యం ఉంటే చాలు. ఏది వేసుకు తిన్నా ఏదో ఉన్నంతలో తింటారు నాన్న. ఇది ఇది ఏదో ఇదివరకు వెనకడికి మామూలుగా పెద్దవాడు కబుర్లు చెప్పుకుంటే ఏం వండారు ఏంటి అలా ఏదో వదిన గారు ఏం చేశారు అలా మాట్లాడుకునేవాళ్ళు, అంతే తప్ప ఇప్పుడు ఎవరికి కూడా అంత సమయం కూడా ఉండట్లేదు. బిజీ యుగం, చాలా చాలా బిజీగా ఉంటున్నారు. ఏదో అప్పుడు కాస్త ఓ ఐదు పది నిమిషాలు మాట్లాడుకునేవాళ్ళు. ఏదో అంతసేపు పిల్లల్ని స్కూల్కి పంపించడం, హడావిడి, బిజీ, ఇవన్నీ కూడా కాసేపు రిలాక్సేషన్ కోసం వదిన గారు అంటే వదిన గారు అని మాట్లాడుకునేవాళ్ళు వెనకట్లో. నా బాగా గుర్తు. ఇప్పుడు టాపిక్ ఏంటి అని అంటే, మనం వండుకొని మనం తిన్నది కాస్త జాగ్రత్తగా మనకి వంట పట్టాలి, స్నానం చేసి వంట చేయాలి. మ్యాక్సిమం స్నానం చేసిన తర్వాతనే వంట చేయడానికి ప్రయత్నం చేయండి. స్కూల్కి పంపిస్తున్నాం అమ్మ, హరీ బర్రీ హడావిడి మాకెక్కడ కుదురుతుంది, ముందు నిద్రలేవగానే పిల్లల కోసం వంట చేసేసి తర్వాత మేము చేసుకుంటామంటారు కొంతమంది. అదే ఒక్క పది నిమిషాలు ముందు లేచి ఏదో రెండు చెంబులు స్నానం చేసి మీరు బిగించేయండి, ఇక స్టార్ట్ చేయండి. ఇంత దీపారాధన అనేది చేసుకొని స్టార్ట్ చేసేయండి. కావాలంటే మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి పదకొండున్నర పన్నెండింటప్పుడు మళ్ళీ మంచి వస్త్రాలు చక్కగా మీకు నచ్చినే కట్టుకోండి. ముందు మాత్రము మీకు కంఫర్ట్గా ఉండేటువంటివి. అందుకని అంటే నేను క్లియర్గా చెప్తున్నాను నాన్న, మేము ఇవన్నీ వెనకట్లో చేసినవే, ఏదో చేయకుండా చెప్పడం ఏమీ కాదు. అంటే మీకు అది కూడా చెప్తున్నా. స్నానం చేయగానే మొదలు మామూలు ఏదైనా ఈ మడి, మాకైతే మడి అని చెప్పేసి ఉండేది. ఆ మడి కోసం అని చెప్పేసి ఒక రెండు వస్త్రాలు పక్కన ఉంటే వాటితోటే వంట చేయటము, పూజ చేయటము, వంట చేయటము, ఎవ్రీథింగ్ కంప్లీట్ అవ్వటం. తర్వాత కావాలంటే మధ్యాహ్నం పూట చేంజ్ చేసుకోవటం అనేది ఉండేది. వాస్తవంగా చెప్తున్నా పద్ధతి అయితే అది. మీకు డైరెక్ట్ ఆ బట్టలే కట్టుకుంటే కనుక మాసిపోతాయి అనుకుంటే మామూలు బట్టల్లో రెండు జతలు పెట్టుకోండి రఫ్ అండ్ టఫ్గా. తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిన తర్వాత పదకొండు పదకొండున్నరకి కాస్త మొహం కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ మార్చుకొని చక్కగా హ్యాపీగా బట్టలు నలగకుండా అందంగా అలా కూర్చొని మీ వర్క్ మీరు చేసుకోండి. వాస్తవంగా చెప్తున్నా, కుటుంబం చక్కగా బాధ్యతగా అందంగా మానసిక ప్రశాంతంగా అండర్స్టాండింగ్గా ఐకమత్యంగా ఉండాలి అని అంటే మినిమం ఇవి పాటించాలి నాన్న. స్నానం చేయకుండా గబ్బ గబ్బ వంటగదిలోకి పోయి మాత్రం దయచేసి చేయొద్దు. ఒక్క రెండు చెవులు పోసుకునండి చాలు, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. చేసి వచ్చి మామూలు రెగ్యులర్ వేరే ఏవైతే ఉంటాయో అవి కట్టేసుకోండి. ఎందుకు చేయాలి కంపల్సరీ అంటే కుంకుమ పెట్టుకుంటారు, దీపారాధన చేస్తారు, ఎలాగో స్నానం చేసి వచ్చాం కదా అని చెప్పి ఏ మంత్రమో స్తోత్రమో నోటెంబడి చదువుతుంటారు, ఖాళీగా ఉండరు. నేను మనస్ఫూర్తి చెప్తాను, మేము చేసేదే చెప్తున్నాను. ఏదో ఒక ఒక మంత్రము ఒక శ్లోకము ఏమన్నా చదువుతారు నాన్న, ఏం లేదు. ఓం నమస్తే ఓం నమస్తే ఓం నమస్తే ఓం నమస్తే ఓం నమస్తే ఓం నమస్తే అని మంత్రాన్ని పట్టుకోండి పోని, ఎక్సలెంట్ నాన్న అది. అలా ఏదైనా ఒక్క మంత్రము అనేది తీసుకొని చక్కగా చాంటింగ్ చేస్తూ ఉండండి. లేదు మీకు నోటికి గనక చక్కగా స్తోత్రాలు వచ్చు అంటే హ్యాపీగా చదువుకుంటూ ఉండండి. అలా చదవడం వలన మనకు మానసికంగా ప్రశాంతత అనేది ఉంటుంది. ప్లస్ మీరు పాలు కాగబెట్టినా, పిల్లలకు పాలు కల్పించినా, టీ ఇచ్చినా, కాఫీ పెట్టినా, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసినా, వంట చేసినా ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి అందులోకి వెళతాయి. యథార్థంగా చెప్తున్నా, అందులోకి వెళతాయి. స్నానం చేయకుండా మొదలు పెట్టారనుకో, ఇక మీరు ఈ స్తోత్రాల బదులు ఇంకేవో స్తోత్రాలు వచ్చేస్తాయి నోటికి. ఎవరో ఎప్పుడో ఏవో జరిగిన గుర్తొచ్చి కింద ఇసిరు కొట్టి అటు ఇసిరు కొట్టి జడేస్తూ పిల్లలకు గట్టిగా లాగి పీకి వాస్తవంగా చెప్తున్నా, అలాంటివి వస్తాయి. అందుకోసం అలా కాకుండా స్నానం చేసి చేయండి, మీరు హ్యాపీగా ఉంటారు నాన్న. ఆ రోజంతా రిలీఫ్, రిలాక్స్డ్ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి ఒక నాలుగైదు రోజులు, అవునా కాదో తెలుస్తుంది. ఫస్ట్ అది ఇంపార్టెంట్ మనకి. స్నానం చేసి మీరు చేసుకున్నారంటే ఆ ఖాళీగా ఎందుకు ఉండాలి అని చెప్పేసి ఇంత అన్నపూర్ణ అమ్మవారిది స్తోత్రం చదవటము, లేదా లలితా సహస్రనామాడియో లక్ష్మీ అష్టోత్తరము, ఏదో ఒక మంత్రాన్ని జపించటము జరుగుతుంది. చేయకుండా అయితే ఇంకేవో మంత్రాలు వచ్చేస్తాయి నోటికి మీకు, వాస్తవంగా చెప్తున్నా. అందుకని వద్దు, దయచేసి స్నానాలు చేసి చేయండి. నెంబర్ వన్, చేయటం వలన కలిగేటువంటి ప్రయోజనాలు నేను చెప్పేది, పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటారు. దానివల్ల పిల్లల ఆరోగ్యము, కుటుంబ సభ్యుల ఆరోగ్యము అంతా కూడా బాగుంటుంది నాన్న. సరే, ఎన్నో చెప్తారమ్మా, మేము ఎన్నో చేసాము, అయినా సరే మా ఇద్దరికి పడట్లేదు అనుకుంటారా? ఎప్పుడైనా ఒక పునర్వసు నక్షత్రం నాడు కానీ, నవమి తిథి నాడు కానీ, విష్ణాలయము అంటే ఏదైనా వీలైతే రాముల వారి గుడికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. వీలైతే రామ మందిరం ఎక్కడైనా ఉండి ఉంటే ఆ రామ మందిరం దగ్గర కోనేరు అనేది కనుక ఉంటే ఆ కోనేరులో ఇద్దరు కూడా కొంగులు ముడి వేసుకొని, అంటే వీళ్ళ పమిటది వాళ్ళ కండువా ఉంటుంది కదా పైన జెంట్స్కి, ఆ కండువాది ఇలా ముడి వేసుకొని ఇద్దరు కూడా దంపతులు ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకళ్ళు చూసుకుంటూ చక్కగా మూడు సార్లు మునిగి లేవండి కోనేరులో. మునిగి లేచి ఆ తర్వాత సూర్య భగవానికి నమస్కారం చేసుకొని బయటకు వచ్చి ఆ తర్వాత రాముల వారి దర్శనము అనేది చేసుకోండి. మీరు ఆ డ్రెస్ అనేది అది ఆ తడి బట్టలు అనేది మార్చుకొని రాముల వారి దర్శనము అనేది చేసుకోండి. సీతారాముల దర్శనము చేసుకోండి. నిజంగా చెప్తున్నాను నాన్న, చాలా అన్యోన్యంగా ఉంటారమ్మా. మీకు వీలైనప్పుడల్లా అలా చేసుకోండి. పునర్వసు నక్షత్రం కానీ నవమి తిథి కానీ అయి ఉండాలి. ప్రతి నెల వస్తూనే ఉంటాయి. నవమి తిథి అయితే టూ టైమ్స్ వస్తుంది, శుక్లపక్షము బహుళపక్షము. పునర్వసు నక్షత్రము, ఈ రెండిట్లో ఏదైనా సరే ఒకటి తీసుకోండి. తీసుకుని మీరు చిన్న పరిహారం చేయండి. ఎన్నిసార్లు చేయాలి అనేమీ లేదు, మీకుగా మీరు ఫ్రెండ్లీగా ఉన్నంత కాలము. ఏమో రెండు సార్లు మూడు సార్లు చేసేసరికి మంచి చేంజ్ భగవంతుడి అనుగ్రహం వల్ల రావచ్చు. అలా చేయండి. చేసుకొని శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అని చెప్పేసి ఆ మంత్రాన్ని జపిస్తూ చక్కగా మీరు దర్శనం చేసుకోండి, దండం పెట్టుకోండి. అన్యోన్యంగా ఉండాలి, కుటుంబ సభ్యులందరూ కూడా అందరూ మనశ్శాంతిగా ఉండాలి, కలిసి మెలిసి ఉండాలి. అసలు యథార్థంగా మొదటి నుంచి మనకు వచ్చినటువంటి నానుడులు కావచ్చు, సామెతలు కావచ్చు, కలిసి ఉంటే కలదు సుఖం అనేవాళ్ళు. యథార్థం ఇది. ఎవరి దారి వాళ్ళు, ఎవరి దారి వాళ్ళు, ఎవరి దారిన వాళ్ళు పోవటము. కొంతమంది అంటే నేను సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నాను అన్న, నాకు వచ్చేటువంటి క్లయింట్స్ పిల్లలు అమ్మా నాన్నతో చెప్ప పెట్టకుండా వెళ్ళిపోతుంటారట. ఏంటంటే అటు అంత అన్యాయం ఎక్కడన్నా ఉంటుందా? ఎక్కడికి పోతున్నారో చెప్పరట, చెప్పకుండా వెళ్ళిపోతారట. నేను కొత్తలో ఈ ఈ ప్రొఫెషన్కి వచ్చిన కొత్తలో చెబుతుంటే వింటే మాకు ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడిప్పుడు విని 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 అలవాటైపోయింది. కానీ ఓ పదిహేను సంవత్సరాల నుంచి ఇలా విని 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 అయ్యో అని మనసు కొత్తలో అయితే అసలు నిద్ర పట్టేది కాదు. వాళ్ళు సమస్యలతో వచ్చి సమస్యలు చెప్పాక ఆ రోజు రాత్రి అసలు నిద్ర పట్టేది కాదు. ఏంటి ఇలా ఏం చెప్తున్నారేంటి, ఇన్ని సమస్యలు ఉంటాయా, ఏం మనస్ఫూర్తి చెప్తున్నా. ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాలన్నా అమ్మకి కంపల్సరీ ఆమె పర్మిషన్ తీసుకుని వెళ్ళేవాళ్ళం. ఇన్ఫర్మేషన్ కాదు, ఇక్కడికి మేము వెళుతున్నాము అని ఇన్ఫర్మేషన్ చెప్పడం కాదు, పర్మిషన్. ఆమె ఓకే అంటే వెళ్ళాలి, ఏమక్కర్లే కూర్చొని చదువుకోండి అంటే సైలెంట్ కూర్చొని చదువుకోవాలి, అంతే తప్పించి పర్మిషన్ తీసుకోకుండా అయితే మరి ఎప్పుడు అసలు వెళ్ళటం అనేది తెలియదు. మా నోటీసులు అంటే మా ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా సరే ఇంట్లో అమ్మకో నాన్నగారికో కంపల్సరీ చెప్పాలి, వాడు ఓకే అనాలి, ఓకే అంటేనే వెళ్ళాలి. అంతేగాని మేము అటు వెళ్తాం ఇటు వస్తాం ఎప్పుడు వస్తావురా అని అడిగితే నా ఇష్టం ఎప్పుడోకప్పుడు వస్తాలే అంటారు. ఎప్పుడోకప్పుడు వస్తాలే అని విసిగించుకుంటూ చెప్పిపోతారట. నాకు పేరెంట్స్ వచ్చి చెప్తుంటారు, మనసు చాలా బాధ అనిపిస్తుంటుంది. వాళ్ళు తండ్రి అయిన నాడు ఆ బాధ తెలుస్తుంది, ఆమె తల్లి అయిన నాడు ఆ బాధ తెలుస్తుంది. కానీ ఈలోపు సమయం గడిచిపోతూ ఉంటుంది కదా, వీళ్ళెంత కృంగిపోతుంటారు. ఇంకో ఇరవై పాతికేళ్ల తర్వాత అంటే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ పిల్లలు అలా చేస్తే అయ్యో మా అమ్మ ఎంత బాధపడిందో, మా నాన్న ఎంత బాధపడ్డారో అని బాధపడతారు. కానీ ఉపయోగం ఉండదు. ఎందుకు ఇది తెలియచెప్పాల్సి వస్తుంది అంటే ఉన్నమాట తెలియచేస్తున్నాను. నాకు అభిమానులు కావచ్చు, లేదనంటే నా ఈ ప్రోగ్రాన్ని వాచ్ చేస్తున్నటువంటి వాళ్ళు స్టూడెంట్స్ కూడా వాచ్ చేస్తున్నారట. చెప్పారు నాకు, అమ్మగారు నేను ఒకసారి క్యాజువల్గా ఇలా తిప్పి చూస్తే భక్తి ఛానల్లో మీరు కనిపించారు, చూశాను. తర్వాత నేను మళ్ళీ ఫోన్లో యూట్యూబ్కి వెళ్ళినప్పుడు మళ్ళీ మీవి కొన్ని ఓన్ యూట్యూబ్ ఛానల్స్లో కొన్ని మీరు చెప్పడం విన్నాము, మీరు చెప్పే మోటివేషన్స్ బాగున్నాయమ్మా అని చెప్పేసి పిల్లలు, నేను మనస్ఫూర్తి చెప్తున్నా, పెద్దవాళ్ళు అని కాదు, పిల్లలు కూడా కాలేజ్ స్టూడెంట్స్ కూడా వాచ్ చేస్తున్నారు ఇవి. అందుకు నచ్చి కొన్ని పాయింట్స్ నేను ఇలా టైం తీసుకొని చెప్పవలసి వస్తుంది. వాస్తవంగా కొంత సమయం కేటాయించి చెప్తున్నాను. ఏమో ఒక వంద మందిలో ఒక ఇద్దరు ముగ్గురు బాగుపడ్డా చాలు కదా, చాలా సంతోషం అనిపిస్తుంది. వాస్తవంగా చాలా మంది సక్సెస్ అయ్యారట. చెప్తారు, అమ్మగారు మీరు చెప్పారు ఎగ్జామ్కి వెళ్ళేప్పుడు నోట్లో చిటికెడు పంచదార వేసుకొని వెళ్ళమని చెప్పారు, నేను అలా వేసుకుని వెళ్ళాను, అన్ని సబ్జెక్ట్స్లో మంచి మార్క్స్ వచ్చాయి అన్నారు. పిల్లలు విని ఆచరించబట్టే కదా. ఎడ్యుకేషనల్ లాకెట్ నేను మీ దగ్గరకు వచ్చి కట్టించుకున్నానమ్మా, చాలా బాగా చదువుతున్నా అప్పటి నుంచి అన్నారు. వాళ్ళంతటి వాళ్ళే చెప్తారు, స్టూడెంట్సే చెప్తారు. ప్రతి సంవత్సరం కూడా మన దసరా నవరాత్రుల్లో మూలా నక్షత్రం నాడు పిల్లలందరికీ కూడా ఉచితంగా మంత్రోపదేశం అనేది ఇస్తూ ఉంటారు నాన్న. ఆ మంత్రోపదేశం తీసుకోవడానికి పెద్దవాళ్ళు కూడా వస్తుంటారు. పెద్దవాళ్ళు కూడా అంటే ఓ పద్నాలుగు పదిహేను ఏళ్ల క్రితం వాళ్ళు చిన్నపిల్లలు స్టూడెంట్స్, ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు. అయినా మాకు ఎవ్రీ ఇయర్ రావటం అలవాటమ్మా, అదొక సెంటిమెంట్ అయింది, అందుకని వస్తున్నామంటారు. చాలా సంతోషం నాన్న, యథార్థంగా తెలియజేస్తున్నా. స్టూడెంట్స్ ఎక్కువ మంది వాచ్ చేస్తున్నారు నా ప్రోగ్రామ్, అందుకని సమయం కేటాయించి శ్రమ కష్టం అని ఫీల్ అవ్వకుండా మీ అందరి కోసం నేను తెలియజేస్తున్నాను నాన్న. సమయం సందర్భం వచ్చిందని పెద్ద అయిన తర్వాత వివాహమైన తర్వాత మరి దంపతులు అని అంటే వివాహ బంధము అనేటువంటిది చాలా గొప్ప బంధం నాన్న. వాడు కలిసి ఉండాలి. వివాహం అంటే ఒక్కసారే జరుగుతుంది జీవితంలో, వాస్తవంగా తెలుసు, ఒక్కసారే జరుగుతుంది, అదే కాపాడుకోవాలి. వివాహ బంధము అంటే అలాగే ఉంటుంది. ఒకసారి ఒకటి కోపం వచ్చి అన్నారంటే నెమ్మదిగా సర్ది చెప్పుకోండి బాగున్నప్పుడు. అలాగే దంపతులు ఇద్దరు మీరిద్దరే కూర్చొని చర్చించుకోండి, మాట్లాడుకోండి. మా అమ్మ చెప్పింది, మా అక్క చెప్పింది, ఇది కరెక్ట్ కాదు. మీకు కూడా భగవంతుడు ఒక మెచ్యూరిటీ అనేది ఇచ్చారు కదా, మీరిద్దరూ అన్యోన్యంగా ఉండడం ఇంపార్టెంట్. ఇక్కడ మా ఆఫీసులోకి వచ్చి కూడా దంపతులు ఇద్దరు మాట మాట అనుకుంటారు, ఏ నేను కడుపుతున్నప్పుడు మీ అమ్మ నన్ను అట్లా అన్నది, మీ అమ్మ నాకు టైంకి భోజనం పెట్టలేదు, టైంకి పాలు ఇవ్వలేదు, టైంకి టిఫిన్ పెట్టలేదు, నేను ఒక కిచెన్లో పోతే నన్ను రానియలేదు. రానియనప్పుడు మరి భర్తగా మీరేం చేస్తున్నారు? మీరు మీ భార్యను చూసుకోవాలి కదా. అమ్మని ఎంత ప్రేమగా చూస్తారో భార్యను కూడా అంతే చూసుకోవాలి. మరి తల్లిని ప్రేమించేవాడు భార్యను కూడా ప్రేమిస్తాడు. మరి ఇలా చెప్తున్నప్పుడు తన మిస్టేక్ లేకపోతే మాట్లాడేవాడు కదా ఏదో ఒకటి. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు అంటే తన మిస్టేక్ ఉంది అనే కదా. సో ఎవరైనా సరే నాన్న, ఆడపిల్లలైనా అంతే, వీళ్ళు చెప్తారు వాళ్ళ అమ్మనే మా కాపురం చెడగొట్టిందమ్మా అని. వీళ్ళకు కూడా ఒక మెచ్యూరిటీ మైండ్ అనేది ఉంటుంది కదా. అమ్మ నేను పనిలో ఉన్నా తర్వాత ఫోన్ చేస్తానులే నేను, నువ్వు పెట్టేసి అనాలి కదా. అంటే మీకు ఎవరైనా సరే నాన్న, వీటి వైపు వాళ్ళు, అమ్మాయి వాళ్ళు, అబ్బాయి వాళ్ళు అని కాదు, ఎవరైనా సరే వ్యక్తిగతంగా ఇది రైటా రాంగా వాళ్ళంతట వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎవరి వల్ల ఎవరి మనసు హర్ట్ అవ్వకూడదు. ఈ వయసు అయిపోయింది అంటే మళ్ళీ ఆ వయసు రమ్మంటే రాదు. ఇప్పుడు మీరు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఓ ముప్పై సంవత్సరాల లోపు అస్సలు ఒకరికొకరు పడకుండా ఏదో ఇద్దరు పిల్లల్ని ఫార్మాలిటీ కన్నా అక్కడ పెట్టి తర్వాత ఆ ఏజ్ రమ్మంటే అయితే రాదు కదా. ఇప్పుడు పోట్లాడుకొని ఒక వృద్ధాప్యం వచ్చిన తర్వాత అండర్స్టాండింగ్ వచ్చి, సో వివాహమైన దగ్గర నుంచి కూడా ఇద్దరు హ్యాపీగా ఉండండి నాన్న, అన్యోన్యంగా ఉండండి, కలిసి ఉండండి. ఇన్ కేస్ ఎవరైనా సరే ఏదైనా మనసు కష్టం అనిపించో వాళ్ళిద్దరికి పడలేదు అని అంటే అప్పుడు పునర్వసు నక్షత్రం కానీ నవమి తిథి నాడు కానీ ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ చిన్న రెమెడీని మీరు ఆచరించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.